భాష భాష పెట్టండి.
Ladies and gentlemen, boys and girls, and all the fans, here comes the Power King, and we call him Gabbar Singh.
రండి. భాష భాష గారు పెట్టండి.
देखो देखो गब्बर సింగ్, ఆల్ ఇండియా కి హైపర్ సింగ్. వీడి పేరు వింటే గుండాల గుండెలోన గుళ్ళ సౌండింగ్. వీడి బాడీ స్టీల్ కేసింగ్, వీడి నరం నైలాన్ స్ట్రింగ్, వీడి క్యారెక్టర్ కాకి డ్రెస్ కే కొత్త కలరింగ్. సత్తాకే స్పెల్లింగు, కొట్టాడు స్వెల్లింగు, కళ్ళల్లో ఫైరింగు, ఏ విలన్ ఖానా డెత్ వార్నింగు, బై బర్త్ పుట్టింగు, పవర్ కే బ్రాండింగు, హై ఎండ్ స్టైలింగు, వీడి following mind blowing. Gabbar Singh, Gabbar Singh, he's on the way to do something. Gabbar Singh, Gabbar Singh, it's a brand new song to sing. Gabbar Singh, Gabbar Singh, he's on the way to do something. Gabbar Singh, Gabbar Singh, it's a brand new song to sing.
Janasena party అధ్యక్షులు, మానవతావాది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాజమహేంద్రవరం కార్పొరేషన్ అధ్యక్షులు జనసేన వైసీని గారి యొక్క ఆధ్వర్యంలో జన సైనికులందరి యొక్క కలయికతో ఇక్కడ కొన్ని సేవా కార్యక్రమాలు చేయడం, దాంట్లో నేను పాల్గొనడం జరుగుతూ ఉంది. అందరూ అభిమానించే నటుడు, అన్నిటికీ మించి ఒక మంచి మనిషి, రాజకీయంగా ఒక ఉన్నతమైన ఆలోచనలతో ప్రజాసేవకే అంకితమై ఈరోజు కూటమి అనేది బలపడ్డానికి కారకులై ఈ రాష్ట్రంలో మరొక పదిహేను సంవత్సరాలు కూటమి అధికారంలో ఉండాలి, అలా ఉన్నట్లయితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతాదని రాష్ట్ర ప్రజల యొక్క శ్రేయస్సు, రాష్ట్రం యొక్క భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్న పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేలు ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలి. మంచి ఆలోచనతో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా అండగా నిలబడాలి. ఆయనది నిస్వార్థం, మంచి ఆలోచన, రాష్ట్ర శ్రేయస్సు కోసం ఆలోచిస్తా ఉన్నారు.
జాతి యొక్క భవిష్యత్తు కోసం ఆలోచిస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తి బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఆయన అభిమానించే అభిమానిగా ఈరోజు శాసనసభలో ఆయనతో పాటు శాసనసభ్యుడిగా ఉండడం అన్నది ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నా. తప్పకుండా ఆయన యొక్క ఆలోచనకు అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, అలాగే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తాది. ఈ కూటమి తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు తలిచినట్లే క్షేత్రస్థాయిలో కూడా ఎక్కడికక్కడ జన సైనికులు, తెలుగుదేశం, బీజేపీ ఎక్కడికక్కడ ఒక సఖ్యతతో ఆయన యొక్క ఆలోచనకు అనుగుణంగా ఈ కూటమిని బలపరిచే కార్యక్రమాలే జరిగి తీరుతాయని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ, అదే ఆయనకి అసలైన పుట్టి ఏది వేడుకలు. ఆయన ఎప్పుడైనా సరే పుట్టినరోజు సందర్భంగా ఆయన చెప్తారు, నాకు వేడుకలు చేయడం అంటే కేకులు కట్టడం కట్ కట్ చేయడం లేకపోతే ఇంకేదో కాదు, నా ఆలోచనకు అనుగుణంగా దాన్ని ఆచరణలో పెట్టండి, అదే అసలైన వేడుక అంటారు. ఆయన ఆలోచన ఎప్పుడు కూడా పరితపించేది ఒకటే, తెలుగు జాతి, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలి. చెందాలి అని అంటే కూటమి అధికారంలో ఉండాలన్నది ఆయన తాలూకు ఆలోచన. దాన్ని ఆచరణలో చేసే బాధ్యత ఎక్కడికక్కడ మనం తీసుకోవాలని కూడా జన సైనికులందరినీ కూడా కోరుతూ అందరికీ నమస్కారం.
చెప్పండి.
ఓకేనా?
ఓకే.
జనసేన పార్టీ అధ్యక్షులు, మానవతావాది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాజమహేంద్రవరం కార్పొరేషన్ అధ్యక్షులు జనసేన వైసీని గారి యొక్క ఆధ్వర్యంలో జన సైనికులందరి యొక్క కలయికతో ఇక్కడ కొన్ని సేవా కార్యక్రమాలు చేయడం, దాంట్లో నేను పాల్గొనడం జరుగుతూ ఉంది. అందరూ అభిమానించే నటుడు, అన్నిటికీ మించి ఒక మంచి మనిషి, రాజకీయంగా ఒక ఉన్నతమైన ఆలోచనలతో ప్రజాసేవకే అంకితమై ఈరోజు కూటమి అనేది బలపడ్డానికి కారకులై ఈ రాష్ట్రంలో మరొక పదిహేను సంవత్సరాలు కూటమి అధికారంలో ఉండాలి, అలా ఉన్నట్లయితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతాదని రాష్ట్ర ప్రజల యొక్క శ్రేయస్సు, రాష్ట్రం యొక్క భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్న పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేలు ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలి. మంచి ఆలోచనతో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా అండగా నిలబడాలి. ఆయనది నిస్వార్థం, మంచి ఆలోచన, రాష్ట్ర శ్రేయస్సు కోసం ఆలోచిస్తా ఉన్నారు.
జాతి యొక్క భవిష్యత్తు కోసం ఆలోచిస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తి బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఆయన అభిమానించే అభిమానిగా ఈరోజు శాసనసభలో ఆయనతో పాటు శాసనసభ్యుడిగా ఉండడం అన్నది ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నా. తప్పకుండా ఆయన యొక్క ఆలోచనకు అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, అలాగే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తాది. ఈ కూటమి తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు తలిచినట్లే క్షేత్రస్థాయిలో కూడా ఎక్కడికక్కడ జన సైనికులు, తెలుగుదేశం, బీజేపీ ఎక్కడికక్కడ ఒక సఖ్యతతో ఆయన యొక్క ఆలోచనకు అనుగుణంగా ఈ కూటమిని బలపరిచే కార్యక్రమాలే జరిగి తీరుతాయని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ, అదే ఆయనకి అసలైన పుట్టి ఏది వేడుకలు. ఆయన ఎప్పుడైనా సరే పుట్టినరోజు సందర్భంగా ఆయన చెప్తారు, నాకు వేడుకలు చేయడం అంటే కేకులు కట్టడం, కట్ కట్ చేయడం లేకపోతే ఇంకేదో కాదు, నా ఆలోచనకు అనుగుణంగా దాన్ని ఆచరణలో పెట్టండి, అదే అసలైన వేడుక అంటారు. ఆయన ఆలోచన ఎప్పుడు కూడా పరితపించేది ఒకటే, తెలుగు జాతి, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలి. చెందాలి అని అంటే కూటమి అధికారంలో ఉండాలన్నది ఆయన తాలూకు ఆలోచన. దాన్ని ఆచరణలో చేసే బాధ్యత ఎక్కడికక్కడ మనం తీసుకోవాలని కూడా జన సైనికులందరినీ కూడా కోరుతూ అందరికీ నమస్కారం.
అధ్యక్షులు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ రోజున రాజమహేంద్రవరం దేవీ చౌక్ సెంటర్లో భవన నిర్మాక నిర్మాణ కార్మికులకి అల్పాహారం వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీని అనంతరం గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు, బ్రెడ్, ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం, తర్వాత స్థానిక నందనకానన జంక్షన్ అన్నదాన కార్యక్రమం, వీటితో పాటుగా ఆయన పేరు మీద గుడుల్లో పూజలు, హోమాలు, ఆయన బాగుండాలని, ఈ రాష్ట్రం బాగుండాలని, ఏదైతే ఉమ్మడి ప్రభుత్వాలు నడుస్తూ ఉందో ఈ ప్రభుత్వం చిరకాలం వర్ధిల్లాలని, రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి రాజమహేంద్రవరం తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
బలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపదే త్వేంఘ్రియగం స్మరామి యత్ర యో
శ్రీమజ్జగద్గురు శ్రీ విధుశేఖర భారతీ స్వామినాథ చరణారవిందయోః సుందరం సమర్పయామః.
శుభప్రదం
ఐం శారదాయై నమః. వేదోక్త సుమధుర దివ్య మంత్రపుష్పం సమర్పయామి. భావగురు పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శ్రీమచ్చక్తి సహితాం రారాజమానాం శివాం రాజీవం వందేహం జనశేఖరం అజ్ఞానాం జాహ్నవీ.
స్వస్తి మంత్రార్థాः సత్యాः సంతు. పురాణోక్తం పరిపూర్ణంతు. పురాణోక్తం పరిపూర్ణమాయుష్యమస్తు. ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు. యజమానస్య గృహే అఖండలక్ష్మ్యాస్థే దుర్భిక్ష అనావృష్టిరహిత కీటిబాధా నివృత్తిరస్తు. కూటమి ప్రభుత్వ ఉన్నత సిద్ధి సిద్ధిరస్తు.
రాజ్యాధికార సిద్ధిరస్తు. సమస్త.
తర్వాత ఈ దీని గురించి దగ్గర దగ్గర ఎనిమిదేళ్ల నుంచి వేదం చదువుకున్న వాళ్ళు దగ్గర దగ్గరగా ఒక మూడు వేల నాలుగు వేల మంది ఉండగా ఎనిమిదేళ్ల నుంచి ఒక్క పోస్టు పడలేదు. చాలా ఇబ్బంది పడ్డారు. అంటే వేదం చదువుకోవడమే కష్టమైన పరిస్థితుల్లో అసలు చదువుకుందాం, మానేద్దాం, వేదాన్ని వెళ్ళిపోదాం అనే దృష్టిలో ఉన్న టైంలో ఈ టైంలో దేవుడి దయ వల్ల కొన్ని పోస్టులు పడ్డాయి. ఇదే మీ సహకారంతో ఇంకా కొన్ని ఉద్యోగాలు, ఎందుకంటే ఉన్న కూడా చాలా మందికి అందింది.
అందిందండి. ఇంకోటి కూడా ఇక్కడ మనం వేద పాఠశాల పుష్కరాలు కట్టాలన్నది ఆలోచన కోటిలింగాల దగ్గర.
జనసేన పార్టీ అధ్యక్షులు ఏనా
చెప్పమ్మా,
జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ రోజున రాజమహేంద్రవరంలో జనసేన పార్టీ తరఫున వివిధ సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు ఉదయం నుంచి కూడా ఎన్నో కార్యక్రమాల ద్వారా ప్రజలలో ఆయనకున్నటువంటి మంచితనం కానీ, మంచి పేరు ప్రఖ్యాతులు కానీ, ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాలు పాల్గొనడం చూస్తూ ఉంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అస్తవ్యవస్థంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని ఒక గాడిలో పెట్టాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్లో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో భిన్న ధృవాలో ఉన్నటువంటి పార్టీలను కూడా ఒక ఘాటి కింద తీసుకొచ్చి కూటమిని ఏర్పాటు చేయడమే కాకుండా అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ మంచి ప్రభుత్వాలు రావడానికి సా ఆయన యొక్క ప్రాణాలను కూడా పణంగా పెట్టి పనిచేసినటువంటి వ్యక్తి. అలాగే జనసేన పార్టీ ప్రయోజనాలు కూడా పణంగా పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికం బాగుండాలనేటువంటి మంచి ఉద్దేశంతో కూటమిని ఏర్పాటు చేయడం, కూటమిని అధికారంలో తీసుకురావడం, తీసుకువచ్చిన తర్వాత తన పరిపాలనతో విభిన్నమైనటువంటి మార్పులను తీసుకురావడం. ఇవాళ మళ్ళా గ్రామీణ ఇట్ల ఏరియాలకు వెళ్తే కనుక, ట్రైబల్ ఏరియాలకి, అరకులోయ అటువంటి ఏరియాలకు వెళ్తే కనుక ఎప్పటి వరకు రోడ్డు ముఖం చూడనటువంటి గ్రామాల్లో కూడా రోడ్లు వేయటం కానీ, పంచాయతీల్లో ఎక్కడ ఏ పనులు పనులు చేయాలన్నా కూడా తీర్మానాలు ఆమోదింపజేసడం కానీ, ఎన్నో రకాలటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి తనదైనటువంటి పందాతో ప్రజల్లో ముందుకు వెళ్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భాన్ని పురస్కరించుకొని ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. ఆయన మరింత ఉన్నతమైన స్థాయికి ఎదగాలి, ఈ దేశంలో ఆయన సేవలు అందించాలని చెప్పి మేమందరం కూడా ఆయన కార్యకర్తలుగా, ఆయన మనుషులుగా, అభిమానులుగా అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. ఆ భగవంతుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించి నుండి నూరేళ్ళు పల పచ్చగా చల్లగా బాగుండాలని అని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. ఈ రోజు ఉదయం నుంచి కూడా జనసేన పార్టీ పిలుపు మేరకు స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు పండ్లు పంపిణీ, ఫ్రూట్స్, బ్రెడ్స్, పాలు ఇలాగా వారికి అవసరమైనటువంటి కార్యక్రమం ద్వారా, అలాగే అన్నదాన కార్యక్రమం, బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు, పిల్లలకి స్కూల్ పిల్లలకి యూనిఫామ్స్ అని రకరకాల సేవా కార్యక్రమాల ద్వారా ఆయన మీద ఉన్నటువంటి అభిమానాన్ని చాటుకునేదానికి ఇవాళ జనసేన పార్టీ తరఫున పనిచేస్తున్నటువంటి ప్రతి కార్యకర్త, వీర మహిళలు, అభిమానులు, కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఏక ఐకమత్యంతో పాల్గొని ఈ కార్యక్రమాలు విజయవంతం చేస్తున్నారు. వారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వారి యొక్క కుటుంబాన్ని కూడా ఒక టైంలో దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితుల్లో కూడా దూరంగా వెళ్ళి ఆయన అనుకున్నది సాధించి ఇవాళ రాష్ట్రంలో the best ఉప ముఖ్యమంత్రి వర్యులుగా పేరు గడించి ఆయన తీసుకున్నటువంటి శాఖల ద్వారా ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి రావడంలో కానీ, ఇవాళ అడుగుబాటు కార్యక్రమం ద్వారా మారుమూల రోడ్లు లేనటువంటి గ్రామాలకు కూడా రోడ్లతో అనుసంధానం చేయడంలో కానీ, పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించి గిన్నీస్ బుక్ లోకి ఎక్కడం ద్వారా కానీ, అలాగే ఆయన తీసుకున్నటువంటి ఏ శాఖ ద్వారా అటవిక శాఖ కానీ పంచాయతీరాజ్ కానీ అన్నింటి ద్వారా కూడా ఎంతో మందికి చేరువయ్యే విధంగా నిరంతరం పనిచేస్తూ ప్రభుత్వాన్ని ప్రభుత్వంలో సమర్థవంతంగా పనిచేస్తూ పార్టీ పరంగా కూడా ఆయనకు ఉన్నటువంటి సమయాన్ని పార్టీ కార్యకర్తల కోసం సమయాన్ని కేటాయిస్తూ నిన్న నిన్న జరిగినటువంటి సేనతో సేన అనే కార్యక్రమం ద్వారా ఆయన ఇచ్చిన సందేశం మనందరూ ఒకసారి గమనిస్తే జనసేన పార్టీలో ఒకరు ఎక్కువ, ఒకరు తక్కువ, ఒకరు నాయకుడు, ఒకరు కార్యకర్తలు అనేది లేదు, అందరూ నాకు సమానం అని చెప్పి ఒక గొప్ప సందేశాన్ని ఆ వేదిక మీద చేయడం జరిగింది. మనం ఆయన మాట్లాడేటువంటి మాటలు కానీ ఆయన స్పీచెస్ కానీ జాగ్రత్తగా గమనిస్తే జనసేన పార్టీలో ఎలా ఉండాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలా నడవాలో మనందరికీ కూడా తెలుస్తుంది. మనం కార్యకర్తలకు అందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే జనసేన పార్టీ సిద్ధాంతాలను ఆకలింపు చేసుకోవడమే కాకుండా ఆయన ఆశయానికి అనుగుణంగా జనసేన పార్టీ జెండాని రెపరెపలాడించే విధంగా వ్యక్తిగతమైన స్వార్థాలు లేకుండా కేవలం జనసేన పార్టీ జెండా కిందే అదే జెండాని ఎజెండాగా తీసుకుని పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజున ఉదయం నుంచి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించినటువంటి సోదరులైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక కార్యక్రమం తీసే చేసేటప్పుడు కార్యక్రమం కనబడుతుంది కానీ కార్యక్రమం చేసిన వ్యక్తులు వెనకాల బ్యాక్ ఎండ్ లో ఎంత పని చేస్తే ఆ ఎఫర్ట్స్ కనబడుతుంది అనేది చాలా మంది తెలియకపోవచ్చు. మనం ఇవాళ ఈ డయాస్ మీద ఉన్నామంటే ఎంతో మంది కష్టం వాళ్ళ యొక్క ఎఫర్ట్స్ పెడితేనే మనం ముందుకు వచ్చి ఇలా మాట్లాడగలిగే కార్యక్రమాలు నిర్వహించగలుగుతున్నాం. కనుక ఈ రోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు జరిగిన కార్యక్రమాల్లో పాలు పంచుకునే కార్యక్రమానికి వెనక నుండి పనిచేసినటువంటి నా మిత్రులకి, జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మా సోదరిమణులు వీర మహిళలకి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రత్యేకించి ఇక్కడ పేర్లు చెప్పడం లేదు, ఎందుకంటే ఓవర్లుక్లో ఒకరి పేరు చెప్పి ఒకరి పేరు మర్చిపోతే లేని కష్టపడి పనిచేసిన వాళ్ళు బాధపడతారు. కాబట్టి పనిచేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి కొనిదెల కొదమ సింహం పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చిరంజీవి గారి కుటుంబంతో మా ప్రయాణం ఇంచుమించు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలతో పూర్తవుతూ ఉంది. ఇవాళ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా పలానా వ్యక్తి అంటే పరిచయం లేకుండా పది మందికి తెలిసే విధంగా ఇవాళ రాజమహేంద్రవరంలో కానీ తూర్పుగోదావరి జిల్లాలో కానీ ఆ గుర్తింపు తెచ్చుకోవడానికి కారణమైనటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, మెగా ఫ్యామిలీ. వాళ్ళకి జీవితాంతం మేము కృతజ్ఞతగా రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై జనసేన.
జన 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 జనగణమున కలగలిసిన జనం మనిషిరా, మన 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 తరపున నిలబడగల నిజం మనిషిరా. నిశి ముసిరిన కలలను తన వెలుగుతో గెలిపించు ఘనుడురా, పడి నలిగిన బతుకులకొక బలమగు భుజమివ్వగలడురా. వదలనే వదలడు ఎదురుగా తప్పు జరిగితే, ఇతనిలా ఓ కలం మన వెనుకనే పోరాడితే. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే. జన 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 జనగణమున కలగలిసిన జనం మనిషిరా, మన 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 తరపున నిలబడగల నిజం మనిషిరా. నిశి ముసిరిన కలలను తన వెలుగుతో గెలిపించు ఘనుడురా, పడి నలిగిన బతుకులకొక బలమగు భుజమివ్వగలడురా.